ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము తుంగభద్ర నది పుష్కరముల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఈ సంవత్సరము అంటే 2020 సంవత్సరములో నవంబర్ 20వ తేదీ నుండి డిసెంబర్ 1వ తేదీ వరకు తుంగభద్ర నది పుష్కరాలు. ఈ పుష్కరాల గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. ముందుగా తుంగభద్ర నది పుట్టుక గురించి మనం చర్చిద్దాం. భారతదేశపు పశ్చిమ కనుమూలలో పుట్టి తూర్పు దిశగా ప్రవహిస్తూ కర్ణాటక రాష్ట్రంలోని సాహ్యాద్రి పర్వతముల మీదుగా ప్రవహించి గంగమూల వద్ద మొదటిగా తుంగ భద్రలు రెండు వేరువేరు నదులుగా పేర్కొంది. అక్కడ నుండి తూర్పు దిశగా ప్రవహిస్తూ కర్ణాటక రాష్ట్రంలో కూడలి వద్ద ఒకటిగా కలిసి తుంగభద్ర నదిగా రూపాంతరం చెంది శృంగేరి, హౌస్పేట్ తుంగభద్ర రిజర్వాయర్లో మజిలీ చేసి హంపి మీదుగా ప్రవహిస్తూ బళ్ళారి జిల్లాలో ప్రవహించే హగరి నదిని కలుపుకొని అక్కడి నుండి 250 కిలోమీటర్లు ప్రవహించి కర్నూలు జిల్లా అదోని డివిజన్లోని కౌతాళం మండలము నదిచాగి అనే గ్రామము నుండి ఆంధ్రప్రదేశ్లోకి అడుగుపెట్టింది తుంగభద్రమ్మ. అక్కడి నుండి రామాపురం, మంత్రాలయం, నాగలదిన్నె, గురజాల, సంఘాల, గుండ్రేవుల, ఇర్లదిన్నె, కేసింగావరం, కొత్తకోట రాఘవేంద్ర స్వామి మరియు గుంటి రంగస్వామి దేవాలయముల సమీపములో నుండి సాగుతూ సుంకేసుల కోట్ల విజయభాస్కర్ రెడ్డి రిజర్వాయర్లో సేదతీరి are Konthalapadu, G Singavaram, Mamidalapadu, Kurnool నగరము మీదుగా ప్రవహించి ఆలంపూర్ క్షేత్రానికి 6 కిలోమీటర్ల దూరంలో సంగమము వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. ఈ నది మొత్తము ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సరిహద్దులలో దాదాపు 85 మైళ్ళ దూరము ప్రవహించుచున్నది. తుంగభద్రా నది అతి ప్రాచీనమైన మహానది, అత్యంత పురాతనమైనది అని చెప్పవచ్చు. ఇందుకు రామాయణ కాలము కంటే ముందుగానే నది ఉండేదని చెప్పడానికి ఆధారాలున్నాయి. వాల్మీకి రామాయణంలో శ్రీరాముడు సీతాన్వేషణ చేస్తూ సుగ్రీవుని చెలిమి చేసిన ఋష్యమూక పర్వతము తుంగభద్రా నది తీరంలోని నేటి హంపీ క్షేత్రములో ఉన్నది. రామాయణంలో పేర్కొన్నందున తుంగభద్రా నది రామాయణం కాలం కంటే ముందు నుంచే ఉన్నట్లు మనకు స్పష్టమవుతుంది. తుంగభద్రా నది పరివాహక ప్రాంతంలో అనేక ఔషధ లక్షణములు గల వృక్షములు ఉన్నాయి. ఈ వృక్షముల మీదుగా ప్రవహించిన నీరు ఔషధ లక్షణాలను కలిగి ఉందని చెప్తారు.
ఉత్తరాదిన స్నానమునకు గంగ ఎంత ముఖ్యమైనదో, పవిత్రమైనదో, దక్షిణమున తుంగ అంతటి ముఖ్యమైనది, ఔషధ లక్షణములు గల అది మరీ పవిత్రమైనది అని ప్రఖ్యాతి పొందినది ఈ తుంగభద్ర. అందువలనే గంగా స్నానము తుంగా స్నానము అనబడే నానుడి పుట్టింది. భారత కాలము ప్రకారము దేశములోని 12 ముఖ్యమైన నదులకు పుష్కరాలు బృహస్పతి ఆయా రాశుల్లో ప్రవేశించిన సమయములలో వస్తాయి. బృహస్పతి ఆయా రాశుల్లో ఉన్నంత కాలము ఆ నదిలో పుష్కరము ఉన్నట్లు లెక్క. ఒక్క సంవత్సరము కాలము పాటు ఆయా రాశుల్లో ఉండటము జరుగుతుంది. ఆ సందర్భాల్లో ప్రవేశించిన మొదటి 12 రోజులు ఆది పుష్కరాలుగాను, సంవత్సరములోని చివరి 12 రోజులు అంత్య పుష్కరాలుగాను పిలుస్తారు. మొదటి చివరి 12 రోజులు ఎంతో ప్రత్యేకమైన రోజులుగా పరిగణించడము జరిగినది. అదే క్రమంలో జీవనదిగా పేరున్న తుంగభద్రమ్మ చెంతలో పుష్కరుడు 20 నవంబర్, నవంబర్ 20వ తేదీ శుక్రవారం నాడు చేరి డిసెంబర్ 1 మంగళవారం నాడు వరకు ఉంటున్నాడు. అందుకే ఈ 12 రోజులు తుంగభద్ర పుష్కరాలు అని పిలువబడింది. ఈ పుష్కర స్నానము పవిత్రతను తెలుసుకొని అందరూ కూడా పుష్కర స్నానం ఆచరించి ఆ పుష్కర స్నాన ఫలితాన్ని పొంది కోరుకుంటున్నాము. ఇప్పుడు ఈ యొక్క కోవిడ్ అంటే ఈ యొక్క కరోనా సమయంలో కరోనా నియమాలను పాటించుకుంటూ దూరాన్ని పాటిస్తూ ఆ పుష్కర స్నానము చేయడము చాలా మంచిది. నిబంధనలకు అనుగుణంగా దూరం పాటిస్తూ శుభ్రంగా స్నానము చేసి ఆ యొక్క తుంగభద్రా నది పుష్కర స్నానము చేసి ఆ ఫలితాన్ని పొందాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.